సొసైటీ అంటే ఒక కండక్ట్
అలాంటప్పుడు యాక్ట్స్ ఎందుకు సార్?
ఇప్పుడు మనకి అంటే
యాక్ట్స్ ఎందుకు
యాక్ట్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు
చేశారు సార్?
నేను చెప్పేది వినండి.
ఇది జరగలేదు కదా, ఇది జరగకపోతే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది సార్.
మీరు అలాని కాదు, నేను చెప్పేది వినండి. నేను చెప్పేది నేను చెప్పేది
అని చాలా అద్భుతంగా పురస్కరించుకో పురస్కరించుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క స్తంభానికి వీధి లైట్లని ఫిట్ చేసుకుంటూ పోతున్నాము. అందులో భాగంగానే వీధి లైట్లు ఫిట్ చేసే భాగంలో ఆ జెండాలు మాకు అడ్డు వస్తున్నాయి. ఆ జెండాలు తొలగించాలని మేము లిఖితపూర్వకంగా, రాతపూర్వకంగా ఎంతోమంది అధికారులు సీఏ కాడ నుంచి కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ ప్రతి ఒక్కరికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి అధికారుల నుంచి స్పందన లేదు. మొన్న మా మున్సిపల్ ఎంప్లాయీలు పైకి వెళ్ళి అంటే రూ రూలుగా పైకి వెళ్ళి జెండాలు తొలగిస్తుంటే వాళ్ళకి అడ్డు తగలడం, బెదిరించడం జరిగింది. మా చైర్మన్ గారు వచ్చి కాసేపు రోడ్డుపై బయట ఇచ్చిన తర్వాత పోలీసు వారు రెండు రోజులు టైం, ఒక రోజు రెండు రోజులు టైం తీసుకున్నారు. ఆ రెండు రోజులు టైం అయినా కనుక ఇటు ఇప్పటి వరకు జెండాలు ఏవీ తొలగించలేదు. కానీ రూల్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఒక ఏదైనా ఒక ప్రోగ్రాం జెండాలు కానీ ఫ్లెక్సీలు కానీ తాడిపత్రి పట్టణంలో ఏ పట్టణంలో కానీ మూడు రోజుల కంటే ఎక్కువ ఉండ ఉండడానికి వీలు లేదు. కానీ మూడు రోజులు కదా, నెలల తరబడి మాత్రం ఆ వైసీపీ జెండాలు అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అడ్డు వస్తున్నాయి. మేము లైట్ బిగిలన్నా పైన అడ్డు వస్తుంది. ఒక మున్సిపల్ యాక్ట్ చట్టం ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై మూడో తారీఖు ఇరవై రెండు వేల ఇరవై రెండో సంవత్సరం చట్టం మేము తీసుకొచ్చినారు. రెండు వేల ఇరవై రెండు చట్టం తీసుకొచ్చిన అధికారులే తీసుకొచ్చిన చట్టాన్ని అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు అనేటివి ఉండి పర్యావరణ పరిరక్షణ కోసం ఫ్లెక్సీలు లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశం తీసుకొచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు పెట్టిన జీవో ప్రకారమే మేము అడుగుతున్నాము. ఈరోజు తాడిపత్రి పట్టణంలో ఎక్కడ చూసినా మెయిన్ మెయిన్ రోడ్లలో పై జెండాలు ఉండడం వల్ల అడ్డు వస్తున్నాయి. దాన్ని తొలగించేంత వరకు మాకు ఆర్డీఓ గారి నుంచి లిఖితపూర్వకంగా హామీ వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము, ఇక్కడనే బైఠాయిస్తాము. ఆర్డీఓ గారు మాకు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి బైఠాయిస్తాము. ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి అయితే లేదు సార్.
చెప్పండి.
తాడిపత్రిలో మెయిన్ ఇష్యూ.